హలో ఫ్రెండ్స్, మేము మా చెట్టుకి ఫుల్ జామకాయలు కాసింది. ఇలా నేచర్ నేచర్కి ఎంత ఇస్తే అంత మనకి జామకాయలు కట్టి అంత అంత మనకి ఫ్రూట్స్ ఇస్తుంది. చూడండి, ఒకటేమో ఆడ చీలుగా పట్టింది. రావట్లేదు ఫ్రెండ్స్.
ఆ, ఒకటి తెంపాగా మహావీర్. ఆ,
ఇంకోటి కూడా చంపుతూ ఉండండి.
ఆ, ఉమ్.
ఇంకో జామకాయ చంపు. అక్కడ చిలక కొట్టండి చూడండి, అక్కడ చిలక కొట్టింది చూడండి ఫ్రెండ్స్.
ఏది మహావీర్?
ఇదిగో.
చూపించు. అంతే. వావ్, అవునుగా చిలక కొట్టిందిగా. ఆ, అక్కడ పెట్టు, అది కూడా తినొచ్చు మంచిగా కోసుకొని. చిలక చిలక కొట్టింది కూడా మంచిగానే ఉంటది మహావీర్, అంతవరకు కోసుకొని తింటే.
ఛీ, అబద్ధాలు.
అక్కడ పెట్టు.
సరే, మనం నేచర్ని మంచిగా చూసుకుంటే మనకు కూడా నేచర్ ఫుల్గా ఇస్తుంది.
ఇంకొన్నాయా మహావీర్ చెట్టుకి? ఇంకా పైన పైన చాలా ఉన్నాయిగా. అవి ఇంకో పైన పైన చెట్టుకి చాలా ఉన్నాయి.
నాకు
ఇందా ఇందా వద్దులే, మనకు అందే కిందికే ఇచ్చింది నేచర్ చూడు మనకి.
కనపడలేదు.
<laughs> దా ఇందా మహావీర్, దా. ఎయ్యి. వావ్,
యా
దా దా ఎయ్యి మహావీర్. వావ్, ఇందా అవి తిను ఇంకా నువ్వు, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇలా మనం నేచర్ చూసుకుంటే నేచర్ మనల్ని చూసుకుంటే.
అవును మహావీర్. ఓకే, నేచర్కి thank you చెప్పు.
నేచర్ Nature thank you.
Thank you nature.